నమస్కారం మినిస్టర్ గారు.
నమస్కారం.
రండి రండి రండి, కూర్చోండి. ఈ ఊళ్ళో అందరూ మోతుబరి రైతులే, కానీ తినటానికి కూడా తిండి లేదు. వర్షాలు సరిగ్గా పడతాలేవు.
ఈ కూల్ డ్రింక్లు అందరికీ ఇవ్వు.
ఫస్ట్ కూల్ డ్రింక్ మా మినిస్టర్ గారికి ఇస్తా.
మీ మినిస్టరా?
అవునండి రాధమ్మ, మీకు రహస్యం, మినిస్టర్ కూడా మా కులపోడే, మావోడే.
ఓహో, సరే ఇవ్వు పో.
కాంతయ్య, కూల్ డ్రింక్ తీసుకురా.
అయ్యా
తీసుకోండి.
నమస్కారం అయ్యా.
ఏం వద్దులే, ఈ కూల్ డ్రింక్స్ అన్నీ ఎందుకండి ఇప్పుడు? కాస్త చల్లగా మజ్జిగ ఇప్పించండి.
అట్లాగే, నువ్వెళ్ళు. అమ్మ రాధా, మినిస్టర్ గారికి మజ్జిగ తీసుకురామ్మా. ఊళ్ళో ఎరువులు కొట్టు, ఇత్తనాలు కొట్టు పెట్టాలనుకుంటున్నాం. ఈ సహాయం కావాలి. అమ్మా, ఏంటి ఆ గ్లాసులో తీసుకొచ్చినావు? తీసి వెండి వెండి గ్లాసు ఉండాది కదా, దాంట్లో తీసుకురా. వెళ్ళు త్వరగా. సారీ అండి. తీసుకోండి సార్. మా అమ్మాయి.
సరే, ఇక నేను బయలుదేరుతాను సార్. మీరు భయపడినంత లేదంటగా కాళీగాడి విషయం నేను చూసుకుంటా లేదంతా, సరేనా?
సరే సార్. మెల్లగా.
సార్, గ్లాస్ తీసుకెళ్ళిపోండి సార్.
ఏంటమ్మా ఏమైంది నీకు? మినిస్టర్ గారింట్లో చాలా బంగారు గ్లాసులున్నాయి. ఏమీ అనుకోకండి, చిన్నపిల్ల.
ఓకే, పర్లేదు. నా చెప్పులు ఎక్కడా?
చెప్పులా ఇక్కడున్నాయి, తీసుకొస్తాను. వేసుకోండి. మా ఇంటికి వచ్చినందుకు చాలా సంతోషం.
మంచిది, మీకు ఎప్పుడు అవసరమైనా నాకు ఫోన్ చేయండి, నేను తప్పకుండా వస్తాను. వెళ్ళొస్తాను మరి.
మంచిది. ఎవరితోనన్నా స్నేహం చేసేటప్పుడు వాళ్ళ కులమేంది, వాళ్ళెవరు, ఏంది, ఏం పని చేస్తారని తెలుసుకుని స్నేహం చేయాలి. అర్థమైనదా?
అలాగే నాయనా.
రాధా, నీ మెడలో ఉన్న టవల్ ఇవ్వు. ఇందా.
నువ్వు నా కోసం పడిన బాధ, తపనకు ఒక పేరు పెట్టి చూడు.
లేదు, నాకే పేరు తెలీదు.
ఆ పేరు ప్రేమ అని నీకు తెలుసు. రేపు నీ కోసం, నీ ప్రేమ కోసం అరటి తోటలో ఎదురు చూస్తూ ఉంటాను. నువ్వు వస్తావనే అనుకుంటున్నాను.